పసిపిల్లల పట్ల చాలా దయగా ఉండాలి. ఐదేళ్ల వరకు పిల్లాన్ని దేవుళ్ళ చూడమన్నారు. దైవవత్ పంచవర్షేషు దశవర్షేషు దాసవత్ ప్రాప్తేతు షోడశే వర్షే పుత్రం మిత్రవదాచరే. శాస్త్రం చాలా స్పష్టంగా చెప్పింది. ఇది అనుసరించకపోవడం వల్లే మనం దుఃఖపడతాం. శాస్త్రం తెలియక కాదు, అనుసరించకపోవడం వల్ల. దైవవత్ పంచవర్షేషు, ఐదేళ్ళు వచ్చే వరకు అమ్మాయినైనా అబ్బాయినైనా దేవుడికి సపర్యలు చేసినట్టు చేయాలి, వాడికి సేవలు చేయాలి. షోడశోపచారాలు, కాళ్ళు కడగడం అంటే పాద్యం అనుకోవాలి, చేతులు కడగడం అంటే అర్ఘ్యం అనుకోవాలి. హస్తయో అర్ఘ్యం సమర్పయామి, పాదయో పాద్యం సమర్పయామి. అన్నం పెడుతున్నామంటే నైవేద్యం సమర్పయామి, ఓ కుంభం లాగిస్తాడు అనుకోవాలి, అంతే. వాడికి పడుకోబెడుతున్నామంటే పవళింపు సేవ అనుకోవాలి. వెంకటేశ్వర స్వామికి వాడినంటే పాట పాడాలి. వాడికి స్నానం చేస్తుంటే అభిషేకం అనుకోవాలి. బట్టలు తొడుగుతుంటే వస్త్రం యుగ్మం సమర్పయామి అనుకోవాలి. వాడు ఎలా ఉన్నాడని వాడు చుట్టూ తిరుగుతుంటే ప్రదక్షిణం సమర్పయామి అనుకోవాలి.